రాజ్యాంగ చిక్కులు తెలిసి ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల హామీ ఇచ్చిందంటున్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. సర్పంచ్ ఎన్నికల్లో సింబల్ ఉండదు కాబట్టి ఎవరు గెలిచినా వాళ్ల వాళ్లే అని చెప్పుకోవడానికి ప్లాన్ చేస్తున్నారంటున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాల్సిందే, ఉప ఎన్నికలు రావాల్సిందే అంటున్నారు మహేశ్వర్ రెడ్డి. మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యల పూర్తి సారాంశం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
మనతో పాటు బీజేపీ శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. క్యాబినెట్లో సర్పంచ్ ఎన్నికలను డిసెంబర్ నెలలో నిర్వహించాలంటూ నిర్ణయం తీసుకున్నారు ప్రభుత్వము. దీని మీద బీజేపీ ఏం చెబుతుంది? ఎందుకంటే రిజర్వేషన్లకు కేంద్రం సహకారం లేకపోవడం వల్లనే వెనక్కి తగ్గాల్సి వస్తుందన్నది రాష్ట్ర ప్రభుత్వం మాట.
వారు ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో ఎవరిని అడిగి మరి హామీ ఇచ్చారు? అన్ని విషయాలు తెలిసి, రాజ్యాంగ చిక్కులు తెలిసి వారు కేవలం ఎన్నికల్లో గెలవాలని ఒక వర్గాన్ని మభ్యపెట్టడానికి వారు తీసుకున్నటువంటి మరి మేనిఫెస్టోలో రచించినటువంటి వారి హామీల్లో భాగంగా మరి 42% రిజర్వేషన్ ఇస్తా అన్నప్పుడు వారు ఇవ్వాలి. మరి కేవలం ఈరోజు ఒక ప్లాన్ ప్రకారంగా దీన్ని డ్రాగ్ చేయడము, ప్లాన్ ప్రకారంగా ఎన్నికలను వాయిదా వేయడము, మరి మేమేదో ఇస్తామని చెప్పేసి ప్రయత్నం చేస్తుంటే ఎవరు ఆపినట్టుగా చేస్తూ ఉన్నారు కదా. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సంవత్సరాలు అధికారంలో ఉన్నది కదా, మరి అప్పుడు వారెందుకు చేయలేదు? మరి ఈరోజు ఇన్ని చిక్కులున్న సందర్భంగా మీరు ఎన్నికలను ఒకవైపు నేను వాయిదా వేస్తాను అంటున్నారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం, కాంట్రడిక్టరీగా ఈరోజు సర్పంచ్ ఎన్నికలు ఇమీడియట్గా నిర్వహిస్తామంటున్నారు. మరి సర్పంచ్ ఎన్నికలు ఏ రిజర్వేషన్తో నిర్వహిస్తారు? ఒకవేళ మీరు పోరాటం చేస్తామన్నప్పుడు పోరాటం చేయండి, మరి న్యాయపరంగా పోరాటం చేస్తే చేయండి. మరొక వైపు ఏమో నేను సర్పంచ్ ఎలక్షన్స్ చేస్తానంటారు, మరోవైపు నేను ఈ రిజర్వేషన్స్ వచ్చే వరకు ఇతర లోకల్ బాడీ ఎలక్షన్స్ పోస్ట్పోన్ చేస్తామంటారు. ఇదంతా కూడా మభ్యపెట్టేసి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్నీ తెలిసినటువంటి మూర్ఖత్వంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉన్నారు.
అంటే కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా సర్పంచ్ ఎన్నికలకు పెట్టబోతే 15th finance commission ప్రకారం రావాల్సిన 3000 కోట్లు ప్రమాదంలో మునిగిపోయేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలోనే సర్పంచ్ ఎన్నికలు పెట్టాలనుకుంటున్నాము. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రం కోర్టు తీర్పు తర్వాతే పెడతాము. 42% రిజర్వేషన్లు ఇవ్వలేని పరిస్థితుల్లోనే 50% లోపు రిజర్వేషన్లతో ఇవ్వడానికి మళ్ళీ ఒక నివేదికను డెడికేషన్ కమిషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది.
చూడండి, మరి ఇదే బుద్ధి ఉన్నప్పుడు మరి ఈ సంవత్సరం ఎందుకు లేట్ చేశారు? ఈ సంవత్సరం కిందనే ఎన్నికలు నిర్వహించి వస్తుండే. ఈరోజు కేవలం ఈ డ్రామాలు చేసిన తర్వాత సర్పంచే చేస్తాము, ఎందుకంటే వాటికి సింబల్ ఉంటుంది కాబట్టి ఎవరు గెలిచినా వాళ్ళ ఖాతాలు వేసుకోవచ్చు అనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే లోకల్ బాడీ ఎలక్షన్ చేస్తే ఈరోజు యాంటీ ఇన్కంబెన్సీ ప్రభుత్వ వ్యతిరేకతతోటి మొన్ననే చూసిండ్రు ఏ రకంగా ఒక్క ఎలక్షన్ కోసం, ఒక అసెంబ్లీ ఎలక్షన్ కోసం ఏ రకంగా వాళ్ళు తిప్పలబడి యావత్ క్యాబినెట్ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని బూత్లో కూర్చొని మ్యానిపులేట్ చేస్తేనే ఈ పరిస్థితి ఉంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో వాళ్ళు చుక్కలు చూడాల్సి వస్తుందని, ప్రజలు ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్తారని, ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్సీ బయటకు వస్తుందని చెప్పేసి ఈరోజు సింబల్ ఉన్నటువంటి ఎలక్షన్స్ని తప్పించుకోవడానికి వాళ్ళు చేస్తున్న నాటకం.
గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, కేంద్రం రాష్ట్రపతి దగ్గర ఒక బిల్లు పెండింగ్లో ఉంది, కోర్టులో కేసు ఉంది. ఈ పరిస్థితుల్లోనే 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇచ్చేందుకు సిద్ధమయ్యాం సర్పంచ్ ఎన్నికలు అని చెప్తుంది. బీజేపీ కూడా ఈ 42% పార్టీ పరంగా ఇచ్చే అవకాశం ఉందా, ఏం చెప్తుంది?
చూడండి, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా బీసీల పక్షపాతి. మేము ఖచ్చితంగా 42% పార్టీ పరంగా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా ఇస్తాం.
అంటే స్వాగతిస్తారా ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్ నెలలో పెట్టడానికి బీజేపీ?
మేము ఎన్నికలకు ఎప్పుడు భయపడేది లేదు, ఎప్పుడైనా ఎన్నికలకి మేము స్వాగతిస్తాం.
పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో మీరు కూడా ఒక పిటిషనర్గా ఉన్నారు. నిన్న సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా స్పీకర్ నిర్ణయం ఏదైతే ఉందో అది కోర్టు ధిక్కారం కిందకు వచ్చేలా ఉంది నిర్ణయం తీసుకోకపోవడం అన్నది. సో ఈ నేపథ్యంలో మీరు ఎలా చూస్తారు? బై ఎలక్షన్స్ వస్తాయనుకుంటున్నారా? వెయిట్ పడుతుంది అనుకుంటున్నారా? ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ గారు ఇచ్చినటువంటి వ్యాఖ్యలు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వ తీరును అద్దం పడతా ఉన్నది. స్పీకర్కి రాజ్యాంగ ప్రొటెక్షన్ లేదని కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు చెప్తా ఉన్నారు. మేము చెప్పాము అనేక సార్లు, వీళ్ళు ఎమ్మెల్యేలు చోరీ చేస్తూ ఉన్నారు, ఇతర పార్టీలు గెలిచిన ఎమ్మెల్యేలను ఎత్తుకపోయేసి గంప కింద గమ్మేస్తూ ఉన్నారు, ఇది అన్యాయం అని చెప్పి మేము చెప్పినప్పటికీ కూడా వారు మరి కనీసం దున్నపోతు మీద వానపడ్డట్టున్నది తప్ప వాళ్ళు కనీసం పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఖచ్చితంగా న్యాయపరంగా వారు ఖచ్చితంగా ఈ సమస్యను ఎదుర్కోవాల్సిందే. మేము ఒకటే కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ మొత్తం ఎమ్మెల్యేలని 10 మంది ఎమ్మెల్యేలు ఇతర పార్టీలకు వెళ్ళి మీరు చేర్చుకున్నటువంటి ఎమ్మెల్యేలని మీరు డిస్క్వాలిఫై చేయాల్సిందే, ఉప ఎన్నికలు రావాల్సిందే.
క్యాబినెట్ నిర్ణయంలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలన్న దాంట్లో ఎన్నికలకు ఎప్పుడూ కూడా బీజేపీ వెనకాడబోదు. కానీ 42% ఇస్తామంటూ కాంగ్రెస్ ఏదైతే మభ్యపెట్టిందో ఆ విషయంలో వెనకడుగు వేస్తే మాత్రం ఊరుకునేది లేదు. 42% బీసీ రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలంటూ బీజేపీ ఎప్పటికీ డిమాండ్ చేస్తూనే ఉంటుంది. డెఫినెట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది అధికార దుర్వినియోగానికి ఒకవైపు సానుభూతికి మధ్య జరిగిన పోటీగానే బీజేపీ చూస్తుందంటూ కూడా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ హరికృష్ణతో విద్యాసాగర్, TV9 Hyderabad.